Okay sir. Withdraw చేసుకుంటాను.
అంతే. అది ఇప్పుడు ఇక్కడ ఏం లేకపోతే క్లారిటీ వచ్చిన తర్వాత అన్ని విషయాలు అయిన తర్వాత కుదిరిన తర్వాత రేపు అట్లా అవసరం ప్రెస్ మీట్ పెడతాం.
అన్న. అంటే ఏదైనా కారణం అన్న
ఒకటైతే కన్క్లూజన్ వచ్చింది, బీజేపీ అభ్యర్థితో విత్డ్రా చేసుకునేది అంత క్యాడర్ ఇదంతా నా మాట కాదు, క్యాడర్ ఏదైతే ఆలోచన చేసిందో అది విత్డ్రా చేసుకోవడం ద్వారా మనం బాగుంటుందని చెప్పినారు.
అన్న అన్న
తర్వాత రెండో అంశం ఎక్కడ ఎట్లా ఉండాలనేది నడిచింది. ఈడ పార్టీల అంశం నడచలే. రెండో అంశము కుటుంబానికి అనుకూలమా వ్యతిరేకమా, అనుకూలం పోదామా వ్యతిరేకం పోదామా అనే దాని మీద నడిస్తే అందరూ మెజార్టీ ఆల్మోస్ట్ కుటుంబానికి అనుకూలమే
సడన్గా నిర్ణయం
కుటుంబం.
పోదామన్నారు.
సడన్గా తీసుకున్న నిర్ణయం
కుటుంబం అనుకూలంగా పోయిన తర్వాత నిర్ణయం తీసుకున్నంత మాత్రం కాదు కదా, కుటుంబం కూడా మనం అనుకూలం చేసుకోవాలి కదా, ఇవన్నీ చర్చలు జరగాలి కదా.
అంటే అంటే పెద్ద అంటే అన్న
విత్డ్రా చేసుకోవడానికి కారణం ఏమన్నా? విత్డ్రా చేసుకోవడానికి
విత్డ్రా చేసుకోవడానికి ఆర్థిక స్తోమత లేకనే చేసుకుంటున్నాను, ఇంకా వేరే అంశం కదా.
కారణం
ఆర్థిక స్తోమత లేదు కాబట్టి ముందరనే కమిట్ అయినాను, అంటే కమిట్మెంట్ చేయించుకున్నాను పార్టీతో.
అంటే హైకమాండ్ హామీ ఇస్తే
నాకు బీజేపీ పార్టీ తరఫున ఆర్థిక స్తోమత మీరు కల్పిస్తేనే నేను పోటీ చేస్తా, నేను మీరు అది కల్పియండి అని చెప్పిన.
అదే వాళ్ళు మళ్ళా మాట వాళ్ళు నిలబడుకోలేదు వాళ్ళు.
పార్టీ చేరే ముందు అది జరిగింది.
తర్వాత అమలు పరచలే వాళ్ళు.
ఇంకా పార్టీలో అవి సిగ్నల్స్ ఏం లేవు.
లేవు,
ఆల్రెడీ ఇంకా 15 రోజులు ఉంటే ఎలక్షన్ పోలింగ్ జరుగుతుంది, ఇంకా అప్పుడు ఏమి కమిట్మెంట్ ఉంటుంది?
ఇంకేం చేస్తారు? అదే
అన్న కుటుంబం అంటే పెద్దన్నతో,
ఇంకా కుటుంబం అంటే ఇప్పుడు ఏముంది కుటుంబం అంటే ఎవరు మాకేం వేరే కుటుంబం కాదు.
పెద్దన్నతో అంటే ఇప్పుడు ఇక్కడ అర్సన్న ఓ పక్క ఉన్నాడు కదా, అర్సన్న ఓ పక్క ఉన్నాడు కదా, అట్లాగానా?
ఏం నా కొడుకుతో కలుగుతున్నా, నా భార్యతో కలుగుతున్నా, ఇక్కడ ఏం విడిపోయినామా?
అర్సన్న ఓ పక్క ఉన్నాడు కదా,
విడిపోయిన కుటుంబం. కుటుంబం అంటే కుటుంబ పెద్దతో కలవడం అని అర్థం.
అంతేలేనా
ఇప్పుడు ప్రకాష్ రెడ్డి అనుకో, సూర్యప్రకాష్ రెడ్డి అనే కుటుంబంతో కలవడం అని ఉండదు, కలుపుకోవడం ఉంటుంది. పెద్దోడు చిన్నోడు కలుపుకుని ఉంటుంది,
అవును
కలుస్తున్నాను.
చిన్నోడైతే కలవడం ఉంటుంది.
కలసడం.
అట్లా నా వచ్చే అర్థం అది. మళ్ళా హర్షవర్ధన్ రెడ్డి, మళ్ళీ గిరిరెడ్డి, ఇంకో రెడ్డి, ఇంకో రెడ్డి అంటే అది కాదు. కుటుంబంతో కలవడం అంటే ప్రకాష్ రెడ్డితో కలవడం.
సరే
ఓకే
సరే
ఇంకో పెట్టానుకో, ఆయన ఏదైతే మా సూర్యప్రకాష్ రెడ్డి పార్టీ అప్ప
అందంటే అంతేగా, అంతే, అది
అన్న
కలిస్తే
అంతే.
అన్న అన్న బాటలో నడుస్తా.
అది మనకి ఇండివిజువల్ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రకాష్ అన్న ఏ పార్టీ అయితే
సరే సరే సరే, ఎప్పుడు కలుస్తుంది?
ఇంకా మా అంశాలు మాట్లాడాలి. అందుకనే మీతో అందుకే క్లారిటీ ఇప్పుడే వద్దు నేను కూడా.
సరే లే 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 లే.